Hello beautiful people, welcome back to my channel మీతో నా ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? కొంచెం జలుబు చేసింది, సో వాయిస్ మాత్రం అడ్జస్ట్ అవ్వండి. ఈటీవీలో చూపిస్తారు కదా, లైక్ సురేంద్రపురి కళాధామం, సురేంద్రపురి కళాధామం అని తెగ యాడ్స్ వచ్చేసేవన్నమాట. సరే ఒకసారి చూద్దామని చెప్పి యాదగిరిగుట్టకి వెళ్ళే దారిలోనే కదా ఉంటుంది. సో మేము ఏం చేసామంటే ఫస్ట్ యాదగిరిగుట్టకి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్దాంలే అనుకున్నాం. ఇంకా అందుకని చెప్పి రిటర్న్ వచ్చేటప్పుడు మేము ఇక్కడికి వచ్చామన్నమాట. లోపలికి వెళ్తే లైక్ అదొక పార్క్ లాగా ఉంది, చాలా బాగుంది. పెద్ద విగ్రహం అక్కడ నాకైతే బాగానే నచ్చింది. ఇంకా వెళ్తూ ఉండగా మాకు అక్కడ ఘటోత్కచ అని ఒక రెస్టారెంట్ కనిపించింది. కానీ అక్కడ పోలేదు మేము, మాకేమి అంటే ఎందుకులే అన్నారు మా ఫ్రెండ్స్. ఇంకా సర్లే అని వెళ్ళలేదు మేము లోపలికి తినడానికైతే. ఇంకా అలాగే లోపలికి వెళ్ళేసి అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేసాం. ఇక్కడ ఈ పాములు ఉన్నాయి కదా, ఇది చూడంగానే లైక్ గూస్ బంప్స్ వస్తాయి అట్లా. Because ఎందుకంటే అది రియల్ స్నేక్ లాగానే అనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళగానే కోతులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈవినింగ్ అయినా కూడా 7:30 అట్లా ఆ టైంలో అయినా కూడా ఎక్కువ ఉన్నాయి. మేమేమి కొబ్బరికాయ తీసుకోలేదు అక్కడ హనుమంతుడి వరకు కొట్టడానికి, because 7:30 అయిపోయింది కదా, సో ఎవరు లేరు అనమాట. ఎవరో ఇంకా పిక్నిక్ వచ్చిన వాళ్ళు అట్లా ఉన్న వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇంకా అక్కడ గోశాల కనిపిస్తే వెళ్ళామన్నమాట. అయితే అక్కడ లావణ్య వచ్చేసి భయపడుతుంది టచ్ చేయడానికి. మేము అంటున్నాం లైక్ అది ఎద్దు అని ఒకరంటే, మా ఫ్రెండ్ కాదు ఆవు అని మేము అంటున్నాము. మాతలోనే అందరి దేవుళ్ళు ఉంటారంటారు కదా, ఇంకా అందుకని చెప్పి మేము ఇంకా మొక్కున్నాం అనమాట. మొక్కుని ఇంకా లావణ్య భయపడుతుంది. ఇంకా అది లావణ్య రా ఏమనదు, అది నేను కొట్టదు అట్లా అని అన్నాం అనమాట. ఇంకా దగ్గరకు తీసుకెళ్ళి మొక్కిచ్చినాం అనమాట లావణ్యతో. ఇంకా అక్కడ అయిపోగానే మేము హనుమంతుని వారి దగ్గరికి వెళ్ళాం, ఆడ దేవుడిని చూద్దామని చెప్పి. ఇంకా అట్లనే లోపల మాత్రం చాలా బాగుండిందండి. లైక్ ఎలా అంటే ఒక పెద్ద గుడి మన ఊర్లలో ఉంటాయి కదా అలా అనిపించింది. చాలా బాగా డెకరేషన్ అట్లా చేశారనమాట. లోపల ఇంకా దేవుణ్ణి కూడా అలంకరించి ఉంచారు, శివయ్యని కూడా. ఇంకా మేము వచ్చేసాం బయటికి తొందరగానే దర్శనం చేసుకొని, because మేము మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, లేట్ అయిపోద్ది అని చెప్పేసి. ఇక్కడ ఎవరో ఫ్యామిలీ అన్నమాట, వాళ్ళు ఏదో రీల్ చేస్తున్నారో సంథింగ్ తెలియట్లేదు, మాకు కూడా అర్థం కాలేదు. ఇక్కడ చూడగానే అమ్మవారిది చాలా బాగా అనిపించింది. అంతంత పెద్ద విగ్రహాలు ఉంటాయి కానీ మన సైడ్, బట్ ఏంటి అంటే అన్నీ ఒకే దగ్గర చూడడం బాగా అనిపించింది నాకైతే.
పీస్ఫుల్గా కూడా అనిపించింది అక్కడ. Because సాయంత్రం కదా, అందులో ఎవ్వరు లేరు. ఆ గ్రీనరీ కానీ ఎవ్రీథింగ్ బాగా అనిపించింది నాకు. ఇంకా మాకు ఇంకా వేరే ప్లాన్స్ ఉన్నాయన్నమాట. లైక్ తొందరగా ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడ సురేంద్రపురి చూసేసుకొని ఇంకా బయటికి అంటే సిటీలోకి వెళ్ళిపోవాలి అని. Because మేము ఇంకా చార్మినార్ విజిట్ చేయాల్సింది ఉండింది. అందుకని చెప్పి మేము వచ్చేసామన్నమాట ఫాస్ట్గానే. ఇంకా వచ్చేసరికి ఇక్కడ ట్రాఫిక్ మాత్రం బాబోయ్ దిమ్మ తిరిగిపోయిందండి నిజంగా. చార్మినార్కి ఈవినింగ్ వెళ్ళాలి, బాగుంటది లైట్స్ మధ్యలో అంటారు, కానీ ఆ బేగం బజార్లో ట్రాఫిక్ మాత్రం వద్దురా బాబు ఇంకోసారి రాకూడదు అనేలా చేసింది అనమాట. బట్ ఎట్లా ఒకట్లా వెళ్ళాము. వెళ్ళగానే లైక్ అక్కడ ఫుల్ షాపింగ్ ఉండింది. ఇంకా తెలిసిందే కదా మీకు ఎలా ఉంటది ఏంటి ఆ బేగం బజార్ అంతా అని. మొత్తం డ్రెస్సెసే కనిపిస్తున్నాయి. మేము కూడా ఇంకా షాపింగ్ చేద్దామని చెప్పి వెళ్ళాం, కానీ అక్కడ ఏమంత మాకేం అనిపించలేదు. బ్యాంగిల్స్ చార్మినార్ దగ్గర తీసుకోవాల్సిందంటే బ్యాంగిల్స్, ఏమైనా లైక్ హెయిర్ యాక్సెసరీస్ అంతే అండి. మిగిలినవి ఏమీ అంత బాగో క్వాలిటీ, అందుకని చెప్పి మేమేమి తీసుకోలేదు. ఇంకా క్లాత్స్ పరంగా అయితే బేగం బజార్ సైడ్ లోపలికి వెళ్ళాలి కదా, మాకు ఇప్పుడు అంత టైం లేదే, నెక్స్ట్ టైం చూసుకుందాంలే అని చెప్పి మేము ఇంకా ఫైనల్గా ట్రాఫిక్ నుంచి ఎట్లాగట్లా వచ్చేసాం చార్మినార్ దగ్గరికి అయితే. ఇంకా దగ్గరికి కాదు, బయటనే ఆపేశారనమాట. Because మళ్ళీ అటు లోపలికి వెళ్తే ఫుల్ ట్రాఫిక్ అయిపోద్ది అని చెప్పి ఇక్కడే కొంచెం ముందరే ఆపేశారు. ఇంకా వీళ్ళు మా ఫ్రెండ్స్ బైక్స్ అక్కడ పార్క్ చేసి వచ్చేసారు వేరే చోట. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు మా అను మీకు చార్మినార్ చూపిస్తుంది. సో తను ఇప్పుడు పలకరిద్దాం ఇప్పుడు వెళ్ళేసి మనం.
హలో అను గారు.
వాళ్ళు ఆహ్వానిస్తుంది లోపలికి అను. అది లేదు, జస్ట్ ఊరికే అంటున్నాను. ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఫుల్ షాపింగ్ ఉందని తెలుసు కదా. ఇందాకనే లైక్ మాట్లాడాం కదా ఏమన్నా షాప్ చేద్దామని చెప్పి, అట్లానే మేము షాప్ చేద్దామని వెళ్తే అక్కడ ప్రైజెస్ మాత్రం హెవీ అనిపించాయి మాకు చాలా.
ఆ పక్కకురా. సిల్వర్ ఇవి.
అందుకని చెప్పి మేమేమి పర్చేస్ చేయలేదు, జస్ట్ ఇంకా చూసామంతే. బట్ అన్నీ బాగానే అనిపించాయి మాకైతే అక్కడ. ఇలా ఎంతమందికి చార్మినార్ని విజిట్ చేయడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇంకా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇంకా బెస్ట్ ప్లేసెస్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి, సో that నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు యూజ్ అవుతుంది. షాపింగ్ చేయాలి అంటే ఇంకా అక్కడ bangles and earrings and hair accessories మాత్రమే కదా. That two మేము క్లోజ్ చేసే టైంలో వెళ్ళాం, because హైదరాబాద్లో ట్రాఫిక్ మీకు తెలిసిందే కదా. అందుకని చెప్పి చాలా లేట్ అయిపోయింది మేము అక్కడి నుంచి రావడమే. Because 40 kilometres ఉంది కదా సిటీ టు యాదగిరిగుట్ట, అందుకని చెప్పి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే ఇక్కడ మేము సరే ఇంకా ఫస్ట్ షాపింగ్ చేద్దాం అనుకున్నాం, చూసాం, బట్ కొన్ని నచ్చలేదు. ఇంకా ఎందుకులే తర్వాత ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పి వెళ్ళిపోయినాం అనమాట. బ్యాగ్ తీసుకుందాం అనుకున్నా, ఒక హ్యాండ్ బ్యాగ్. Because ఎప్పుడు నా వెనకాల మీరు ఒక చిన్న బ్యాగ్ చూస్తుంటారు క్యారీ చేయడం. ఎందుకంటే బ్యాగ్ నేను ఎందుకు క్యారీ చేస్తానంటే అందులో వాటర్ బాటిల్ కంపల్సరీ ఉంటుంది. Because అది ఎండాకాలమైనా చలికాలమైనా, ఎందుకంటే మనకి ఎక్కడ పడితే అక్కడ వాటర్ దొరకదు కదండి. ప్రతిసారి కొనాలి అంటే కూడా అంతా కొని బాటిల్స్ అంతా వేస్ట్ చేయడం ఎందుకు, మన చేత్తో మనం క్యారీ చేస్తే ఈజీ అయిపోద్ది కదా. దట్టు ఎండాకాలం అయితే ఇంకా ఈజీ అయిపోద్ది మనకి. లైక్ వాటర్ దొరకని చోట ఇబ్బంది పడకుండా ఉంటాం అనమాట, డిహైడ్రేట్ అయిపోకుండా ఉంటాం. అందుకని చెప్పి నేను బాటిల్ కన్ఫామ్గా కంపల్సరీగా క్యారీ చేస్తాను నేను. దాంట్లో ఇంకా నాకు కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా సరే అందులోనే ఉంటుంది. అందుకని చెప్పి అలా నేను క్యారీ చేయడానికి ఒక హ్యాండ్ బ్యాగ్ చూద్దాం అనుకున్నాను. బట్ క్వాలిటీ నాకేమంత నచ్చలేదు అక్కడ. వెళ్ళగానే చూడగానే అబ్బా కలకల్లాడుతున్నాయి అన్ని షాప్స్ బ్యాంగిల్స్ అయితే. Because Charminar దగ్గర బ్యాంగిల్సే కదా ఫేమస్.
మా వాళ్ళు హలీం తినాలి అనుకున్నారు, బట్ అక్కడ టైం అయిపోయింది ఆల్రెడీ, 10:30 అవుతుంది. ఇంకా ఫుడ్ ఏం తినకుండా ఓన్లీ హలీమే అంటే ఎగుటేస్తుంది అని చెప్పేసి ఎవరేం తినలేదు. ఇంకా లావణ్య కొన్ని చూసింది, తనకు కూడా ఏమంత అనిపించలేదంట, అందుకని ఏం కొనలేదు తను కూడా. ఇంకా మేము ఇక్కడ అన్నీ చూసుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. Because మేము మళ్ళీ లాంగ్ వెళ్ళాలి కదా. అన్నీ బాగానే ఉన్నాయండి, కొనచ్చు, కానీ ప్రైజెస్ తగ్గించుకుంటే ఇంకా బాగానే కొనచ్చు. ఇంకా ఫైనల్లీ మా చార్మినార్ది విజిటింగ్ అయిపోయింది. చార్మినార్ లోపలికి ఈసారి వెళ్దాం అనుకుంటున్నాం, ఇప్పుడైతే కుదరలేదు మాకు. ఇంకా రూమ్కి వెళ్ళగానే అక్కడ ఊర్లో వేరే వాళ్ళ పెళ్ళి జరుగుతూ ఉండింది, బట్ వెళ్ళలేదు మేమైతే. అండ్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.